పొరుగు దేశాలతో నిత్యం కయ్యానికి కాలుదువ్వే చైనా తన ఆయుధ సంపత్తిని వేగంగా పెంచుకుంటోంది. ఏటా వందకు పైగా న్యూక్లియర్ వార్హెడ్లను చైనా తయారు చేస్తున్నట్లు స్వీడన్కు చెందిన సిప్రీ నివేదిక తెలిపింది. వచ్చే పదేళ్లలో రష్యా, అమెరికాకు చేరువయ్యేలా వార్హెడ్లను చైనా రూపొందిస్తున్నట్లు అంచనా వేసింది. ఈ నివేదికపై వ్యాఖ్యానించేందుకు చైనా నిరాకరించింది. సాధారణ స్థాయిలోనే న్యూక్లియర్ వార్హెడ్లను తయారు చేస్తున్నామని బుకాయించింది.
ప్రపంచస్థాయి సైనిక శక్తిగా ఎదగాలని తహతహలాడుతున్న చైనా ఆయుధ నిల్వలు పెంచుకోవడంపై దృష్టి సారించింది. ప్రపంచంలోనే ఏ దేశం ఉత్పత్తి చేయనంతగా వేగంగా అణ్వాయుధాలను ఉత్పత్తి చేస్తోంది. స్వీడన్కు చెందిన Stockholm International Peace Research Institute SIPRI నివేదిక చైనా ఆయుధాలపై కీలక విషయాలు వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఏటా వంద చొప్పున న్యూక్లియర్ వార్హెడ్లను డ్రాగన్ తయారు చేస్తున్నట్టు తెలిపింది. ప్రస్తుతం చైనా వద్ద ఆరు వందల న్యూక్లియర్ వార్హెడ్లు ఉన్నట్టు సిప్రీ నివేదిక వెల్లడించింది. రాబోయే పదేళ్లలో ఈ సంఖ్య భారీగా పెరగవచ్చని అంచనా వేసింది. పెద్ద ఎత్తున న్యూక్లియర్ వార్హెడ్లను చైనా తయారు చేస్తున్నప్పటికీ అమెరికా, రష్యా వద్ద ఉన్న వార్హెడ్లకు చాలా దూరంలో ఉంటుందని సిప్రీ నివేదిక పేర్కొంది. సిప్రీ నివేదికపై వ్యాఖ్యానించేందుకు చైనా నిరాకరించింది. సాధారణ స్థాయిలోనే న్యూక్లియర్ వార్హెడ్లను తయారు చేస్తున్నామని చెప్పే ప్రయత్నం చేసింది. చైనా జాతీయ భద్రతకు అవసరమైన సంఖ్యలోనే వార్హెడ్లను రూపొందిస్తున్నట్టు పేర్కొంది. మొదట అణ్వాయుధాలను ప్రయోగించకూడదనే విధానాన్ని చైనా ఖచ్చితంగా పాటిస్తుందని తెలిపింది. అణ్వాయుధాలు లేని దేశాలపై అణ్వస్త్రాలను ప్రయోగిస్తామని బెదిరించమని వెల్లడించింది. ఈ శతాబ్దం మధ్యనాటికి చైనాను ప్రపంచస్థాయి మిలిటరీ శక్తిగా మార్చాలన్న అధ్యక్షుడు జిన్పింగ్ పిలుపు నేపథ్యంలో న్యూక్లియర్ వార్హెడ్ల సంఖ్యను డ్రాగన్ పెంచుతున్నట్టు తెలుస్తోంది. చైనాతో పాటే పాకిస్తాన్ కూడా పెద్ద ఎత్తున వార్హెడ్లను తయారు చేస్తున్నట్టు సిప్రి నివేదిక ద్వారా తెలుస్తోంది. ప్రస్తుతం రష్యా వద్ద నాలుగు వేల మూడు వందల తొమ్మిది న్యూక్లియర్ వార్హెడ్లు ఉండగా అమెరికా వద్ద మూడు వేల ఏడు వందల న్యూక్లియర్ వార్హెడ్లు ఉన్నాయి.